నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ వన్ గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
స్వామి, ఇప్పుడు బోనం ఎత్తుకునేది మనము దానిలో ఉండేది ఆహారం కదా, నెత్తి పైన ఎందుకు ఎత్తుకోవాలి?
ఇతిహాస పురాణాల్లో, శాసన గ్రంథాల్లో వరి అనేది ఒక బియ్యానికి సంబంధించింది కదమ్మా.
ఉమ్.
అయితే వడి బియ్యం వండినప్పుడు వేడి వేడిగా ఉండే ఆ తరుణం, ఒక తల్లి బోనాల పండుగ అంటే చూడమ్మా కొత్త బట్టలు కొంటారు. నాకు తెలిసి షాపింగ్స్ మొదలే చాలామంది మొదలు పెట్టారు. నిన్న నుంచి చాలామంది అడుగుతున్నారు. నేను కూడా కొంతమందికి కొన్ని విషయాల్లో హెల్ప్ చేస్తాను. అలా అడిగారు నన్ను కూడా ఇద్దరు ముగ్గురు. అడిగితే నేను కూడా సరే ఈ ఆదివారం తర్వాత వెళ్ళేసి రండి అని చెప్పి చెప్పాను. కొంతమంది కమ్మలు కొనుక్కుంటారు, కొంతమంది గాజులు కొంటారు, కొంతమంది దుస్తులు కొనుక్కుంటారు. పండగ అన్నప్పుడు అలా ఓ నెల రోజుల నుంచి హడావిడి మొదలవుతుంది మన దగ్గర సహజంగా. మీరన్నా బోనానికి సంబంధించిందంటే ఒకప్పుడు గ్రామ దేవతలు ఉండేవాళ్ళు తల్లి. గ్రామ దేవతలు అంటే ఒకే దేవత ఉండి ఊరంతా బోనం వచ్చేది. మీకు కూడా ఇప్పుడు కొన్ని ఏరియాలో చూస్తాం, హైదరాబాద్లో అలా కనబడకపోవచ్చు కానీ ఊర్లలో ఒకేసారి బోనం ఎత్తుతారు.
ఉమ్.
అక్కడ ఒక అతను కూర్చుంటాడు గుడి దగ్గర, మైకులో అరుస్తూ ఉంటాడు, అమ్మ అందరూ ఆరు గంటలకు నాలుగు గంటలకు bonalu తీసుకొని వచ్చేయాలి, ఆలస్యం చేయొద్దు అని చెప్పి ఇట్లా అంటుంటారు. అందరూ ఒకటేసారి వస్తారు బోనాలకి.
అవును.
ఒకప్పుడు అలానే వచ్చేటి bonalu కూడా.
ఉమ్.
వచ్చినప్పుడు ఏమవుతుండే అంటే అమ్మ, బాగా డబ్బులు ఉన్న వాళ్ళు లేకపోతే బాగా అంటే వంటలు వండుకున్న వాళ్ళు అన్నీ ఉన్న వాళ్ళు చేసుకునే పండుగనేమో కొంచెం బాగా కనబడుతుంది.
ఉమ్.
మామూలుగా చేసుకునే వాళ్ళకు కూడా పండగ పండగనే, కాకపోతే వాళ్ళు బయటికి అంత ఆర్భాటంగా రాకపోవచ్చు.
ఉమ్.
ఆ విషయాన్ని అమ్మ గమనిస్తుంది. ఊర్లో అందరూ బోనాలకు వచ్చారు కానీ ఒక పూరి గుడిసెలో కూర్చున్న ఒక తల్లి మాత్రం రాలేకపోయింది అన్న బాధని గ్రామదేవత వచ్చి ప్రత్యక్షంగా కలుస్తుంది. ఏమ్మా నా బిడ్డవైనా నీవు బోనాన్ని స్వీకరించడానికి ఇంకా రాలేదే, పొలిమేరలో అందరూ వచ్చి నించున్నారు అని అంటే, బోనాల పండగ కదమ్మా, మరి నా దగ్గర పెట్టే అంతగా లేదు, ఉన్నదే నూకలతోనే పచ్చి పులుసు చేసుకునే ఈ చింతపండు నా ఇంట్లో, గుడిసెలో దీపం పెట్టుకోవడం తప్పితే నాకు ఏం తెలియదు, నీకేమో అన్నీ అంగు ఆర్భాటం చేస్తే కానీ పండగ కాదు అని అంటే అమ్మ గుండెకి హత్తుకొని, మనసుతో చేసిందే పండగ, అంగు ఆర్భాటం చేస్తే నేను తినకూడదా?
ఉమ్. ఉమ్.
ప్రేమ లేని పండగలు నాకు పండగలాగా ఉంటాయా? నీవు వచ్చి పెట్టిన పండగ, నువ్వు పెట్టిన పచ్చి పులుసే, నీవు వండిన ఆ నూకలతో చేసిన ఆ అన్నమే కదా నాకు భోజనం, వనభోజనం, నా నెత్తిపై ఉన్న బోనం అని ఇట్లా అమ్మ ప్రేమతో వ్యక్తపరిచినప్పుడు హడావిడి హడావిడి హడావిడిగా నేను వస్తున్న పద తల్లి అని చెప్పేసి దబా దబా ఆ కుండలో పోసి ఒక రెండు సేర్లు పోసి ఉడకబెట్టేసి ఆ పచ్చి పులుసు చేస్తుంది ఆ చింతపండుతో చేసేసి ఆ వేడి వేడి భోజనం అమ్మకి సమర్పించాలి కదా. నీవైనా అలానే చేస్తావు, ఎవరైనా అతిథులు వస్తే వేడి వేడిగా పెట్టాలని ఇలా పట్టుకొస్తావు కదా. అప్పట్లో కుండ కుండలో మంటలు పెట్టి వేడి చేయడం వల్ల ఆ యొక్క వస్తువుని తీసుకొని నడుము దగ్గర పెట్టుకుంటే ఇది కాలుతుంది కదా, చేతిలో పెట్టినా కాలుతుంది.
అవును.
కాబట్టి అమ్మ ఏం చేసిందంటే ఈ కండవ పెనిమిటి ఇక్కడ వేసుకుంటారు. ఇప్పుడు ఊర్లో కూడా చాలా మంది ఇక్కడ వేసుకోకుండా కనీసం నడుము కన్నా కట్టుకొని తిరుగుతుంటారు పెద్ద మనుషులు ఊర్లలో. ఆ కండవ తీసి నెత్తి మీద పెట్టేసుకుంటుంది. పెట్టుకొని ఆ ఉడుకుతున్న కుండ అంతా అయిపోయి ఆ వేడి అంతా చా వేడిగా ఆ భోజనం కంప్లీట్ కాగానే నెత్తి మీద ఎత్తుకుంటుంది అమ్మ. ఎత్తుకొని ఆ వేడి చల్లారక ముందు ఉరుకుతుంది అమ్మ దగ్గరికి. ఉరుకుతూ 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 అమ్మ దగ్గరికి వెళ్ళి ఈ పచ్చి పులుసు ఈ భోజనాన్ని అమ్మ కూడా పెట్టి సమర్పిస్తుంది. అమ్మ ఇలా స్వీకరిస్తుంది, ఇలా పెట్టి ఇలా స్వీకరిస్తుంది. ఇష్టంగా పెట్టి ఏ భోజనమైనా నాకు మన భోజనమే, ఊర్లో ఉన్న ప్రతి ఇంటి నుంచి వచ్చే భోజనం నాకు బోనం. కాబట్టి వ్యత్యాసాలు మీ స్థితిగతుల నుంచి ఏది చేసినా నా దగ్గరికి చేరేది మాత్రమే ప్రేమ, అభిమానం, ఆప్యాయత అని అమ్మ ఈ బోనాన్ని స్వీకరించి అందరి బోనాలని స్వీకరిస్తూ వస్తుంది. అలా స్వీకరిస్తూ వచ్చిన బోనం అమ్మ వేడి చల్లారకూడదని నెత్తికెక్కింది బోనం.
ఓకే. హ్మ్.
అంతేకాని బోనం నెత్తి మీద పెట్టుకొని తీసుకెళ్లాలని లేదు ఇక్కడ. ఆ వేడి కుండలో ఉండడం వల్ల ఆ కుండని నెత్తి మీద ఆ టవాలు కట్టుకొని నెత్తి మీద పెట్టుకొని అమ్మ దగ్గరికి వెళ్ళింది వేడి చల్లారకుండా. ఈ రోజుల్లో అలా లేదు, వేడి చల్లారినదే మనం పెట్టుకొని వెళ్తూ ఉన్నాం. ఆ తరుణం వేరు, ఏ తరుణమైనా అమ్మ స్వీకరించింది.
అవును.
దాంట్లో భోజన కార్యక్రమాలు అమ్మ ఆ బోనంలో కూడా పెరుగుతో చేసిన ఒక భోజనం పెడతారు కొంతమంది. ఇంకొక వాళ్ళు నేను చెప్పిన చింతపులుసుతో చేసిన ఆ పచ్చి పులుసు తర్వాత ఈ నూకలతో పెడతారు. కొంతమంది బెల్లంతో అమ్మవారికి నైవేద్యంగా తీపి అన్నం పెడతారు. అదే మనం దాన్ని ఏదో అంటారమ్మా, అన్నం చేస్తారు కదా తీపి వంటకం చేసేవాళ్ళు మీరు, బెల్లం అంట, బెల్లం అన్నం కాదు అది.
బెల్లం అన్నం అంటారు. ఆ!
అమ్మ అమ్మకి అది చేస్తారు ఒక ప్రసాదం లాగా చేసి పెట్టిన ఆ తరుణాన్ని అమ్మ ఏం చేస్తుంది అంటే మూడు విధాలుగా చేసిన వాటిని స్వీకరిస్తుంది ఇష్టంగా.
ఆ! హ్మ్.
స్వీకరించేసి అందరికీ ఆశీర్వాదం బలం ఒకేలాగిస్తుంది అమ్మ.
హ్మ్.
అందుకని మీరన్న ఆ యొక్క బోనం నెత్తికెక్కింది. నెత్తికి తీసుకెళ్ళకపోవడానికి గల కారణం ఇది వివరణ తల్లి.
ఇప్పుడు బోనం ఎత్తుకున్నప్పుడు చాలా మంది వెనక్కి తిరగ చూడొద్దు, బోనం చేతుల మీద మారొద్దు, ఇవన్నీ కండిషన్స్ మాట్లాడుతూ ఉంటారు. మరి అది వాస్తవమేనా?
<laughs> వాస్తవం అంటే ఒక దేవతామూర్తి కాబట్టి తల్లి వెనక్కి తిరగకూడదు అలా ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే అమ్మ గౌరవ స్థాయిలో కూర్చుంటుంది కదా దేవతామూర్తి. ఇప్పుడు చాలా చిన్నది కానీ నా తల్లి, ఒకప్పుడు అమ్మ బోనం స్వీకరిస్తున్నప్పుడు వందల మందికి కనబడేది.
హ్మ్.
ఇప్పుడు మనకి విగ్రహమే కనబడుతుంది. ఒకప్పుడు అమ్మ విగ్రహం కంటే ముందు దేవత రూపమే కదా, ఆమె అలా కనబడి చాలా మందికి భవిష్యం అని చెబుతూ ఉన్న తరుణం విన్నాం మనం గతంలో. కూర్చొని మాట్లాడిందనో, ఏదైనా కలలో కనబడి చెప్పిందనో ఇలా వింటాం కదా. అలా వాళ్ళందరూ ఇస్తున్న ఆ బోనము అమ్మ దగ్గరికి పోయే దాంట్లో ఆ అమ్మకి ఇచ్చే విలువైనది సమయపాలన. ఎందుకంటే అందరూ ఎదురు చూస్తుంటారు. ఏ దేవతదైనా గుర్తుపెట్టుకోమ్మ, వండిన తర్వాత ఆ కుండ అలా పెట్టకూడదు. ఒకటి తినాలి, లేదంటే వండుకోకుండా ఉండాలి.
హ్మ్.
దేవత విషయమే కాబట్టి వండినామనంటే ఇంకా ఆశ మొదలవుతుంది కదా. నీకు తెలుసాము, మనం అంటాం పోయిన సంవత్సరం ఏట కోయాలని మొక్కుకున్నాం మేము, ఈ ఏడాది కోయకపోతే అమ్మా అరిష్టాలు చేసుకుంటూ వస్తుంది, ఏ పనులు సరిగా అవుతలేవు అని అంటాం. నీకు గుర్తుందా అంటే నీవు ఇచ్చిన మాట అది. నిన్ను గుర్తు చేయడానికి అమ్మ కొన్ని పనులను ఆపుతుంటుందో లేకపోతే ఏదో పనులను నిన్ను ఇబ్బంది పెట్టదు, గుర్తు చేసే తరుణాన్ని ఎక్కువ చేస్తూ వస్తుంది. ఆ తరుణము ఈ బోనం ఎత్తుకొని వెనక్కి తిరగకూడదు లేదా ఆగకూడదు అన్న విషయానికి ఏంటంటే ఆ సమయ పాలన అమ్మ కూడా ఎదురు చూస్తుంది నువ్వు తెచ్చే బోనం కోసం. ఆలస్యం చేయడం కూడా మిగతా వాళ్ళందరికీ కూడా డిస్టర్బెన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. నీవు రాకపోతే నేను ఇంకొకటి రాడు. ఊర్లో ఒకప్పుడు అందరూ పోయేవాళ్ళు కదా, మరి నీవే కదలకపోతే మరి మిగతా వాళ్ళందరూ కదలాలి కదా.
అవును.
అందరు కదలకపోతే మరి ఊర్లో ఆలస్యం అవుతుంది కదా. బ్రహ్మముహూర్తాలలోనే పెడతాం కదా మనం. అంటే ఒక గడియలు ఉంటాయి, ఆ గడియలలో bonalu సమర్పిస్తాం కదా తల్లి. ఇలా వస్తున్న తరుణానికి వివరణ. కానీ ఆలస్యం అయితే వెనుకొస్తే ఎవరో వచ్చి ఏదో చేసేస్తారని, లేకపోతే నువ్వు నిలబడితే ఏదో చేస్తారని కాదు. అందరికీ విలువిచ్చి అందరం ఒక సమయానికి కదలడం, అది బోనానికి ఉన్న ప్రత్యేకత. మీరు అన్నది ఎత్తు వెళ్ళడం
ఓకే. బోనం ఎత్తుకున్నప్పుడు చాలా మందికి కొంతమందికి బరువు అవుతూ ఉంటది, నా బోనం మీద దేవత వచ్చేసింది అందుకే బరువు అయింది అని అంటారు. వస్తుందా?
వాస్తవమే. శరీరం మీదకి రాలేని తల్లి బోనం మీదకి ఎలా వస్తుంది?
ఉమ్.
కాబట్టి ఏంటంటే అమ్మ వాళ్ళు భక్తిలో ఎలా ఉంటారంటే, నేనైనా సరే మీరైనా సరే ఆ బ్యాండ్ మేళాలు కానీ గట్టి మేళాల చప్పుళ్ళు కానీ ఈ డిల్లం పల్లం అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది వీళ్ళు చేసే దాంట్లో.
ఉమ్.
అంటే ప్రత్యేకంగా ఒగ్గు వాళ్ళు చెప్పే ఆ వివరణకి శరీరం పులకరించి ఆనందంగా మనం ఆ బోనాన్ని స్వీకరిస్తాం.
ఉమ్. ఉమ్.
ఒళ్ళు శరీరం అనేది బరువు నరదృష్టితోనే అవుతుంది కానీ దేవత యొక్క స్థితిగతులతో కాదు.
ఉమ్.
నువ్వేం ఫీల్ అవుతావు ఆ టైంలో బోనం ఎత్తినప్పుడు అంటే పది మంది పదిహేను పది మంది పది రకాలుగా చూసే చూపు, మంచిగా చూసే చూపు ఉంటుంది, చెడుకు చూసే చూపు ఉంటుంది, నిన్ను వక్రీకరించి చూసే చూపు కూడా ఉంటుంది. అంటే తక్కువ అంచనా చూసే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆహా ఈమె ఇంత బాగా తీస్తుందా, ఇన్ని నగలేసింది, పండగ పండగ బయటికి తీసి పట్టు చీర కట్టిందా అని అనేవాళ్ళు ఉంటారు కదా.
అవును.
ఇలా నరదృష్టి వల్ల కూడా ఒళ్ళు బరువు అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే నెగిటివిటీ అనేది ఈ మైండ్ మీద తిరుగుతూ ఉంటుంది.
ఉమ్.
ఈ బ్యాండ్ ఇదంతా ఏంటంటే అదొక హెవీ పాజిటివ్నెస్. హెవీ పాజిటివ్నెస్ అంటే అమ్మా అబౌవ్ పాజిటివ్నెస్ ఏంటంటే మనిషి మాట్లాడాడు. ఇంకా ఆ పాజిటివ్నెస్ లింక్ అంటే ఒక సిమ్టమ్ హెవీ రీచ్ అయింది అనుకో తల్లి పీక్ స్టేజ్కి, మనిషి శరీర స్థితిగతులు కోల్పోతాడు. శరీరం మీద దేవత రాదు అంటే ఆయన ఏమనుకుంటాడంటే కంప్లీట్ సొసైటీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరు కనబడరు. ఇంకా భక్తిలో లీనమైపోయి ఆ బోనాన్ని చాలా అంగరంగ వైభవంగా ఆడుతూ కొంతమంది ముఖాల మీద వెళ్తారు నడుచుకుంటూ, ముఖాల మీద వెళ్ళి కూడా నాట్యం చేస్తుంటారు కదా. ఇది భక్తిలో వచ్చేసి ఎండ్ స్టేజ్ అమ్మ. ఆ తర్వాత వీళ్ళు బోనం ఎత్తేసిన తర్వాత అమ్మ దగ్గరికి వెళ్ళి బోనాన్ని స్వీకరించినాక మీరు ఎక్కువ శాతంగా చూడండి వెనకాలకి ఒక పది పదిహేను నిమిషాలు ఒరిగిపోతారు చూడండి. ఎందుకంటే బ్లడ్ అనేది లిమిట్లెస్గా ప్రెషర్గా పెరుగుతూ వస్తుంది కదా. ఆ one hour one and half hour ఎంతసేపు తీస్తారో ఆ తీసిన తరుణం ఒక్కసారిగా మళ్ళీ కామ్ డౌన్ అయిపోతే మళ్ళీ ఈ న్యూరలాజికల్ సిస్టమ్ అంతా డౌన్ కావాలి కదా తల్లి. అందుకని వాళ్ళు ఆ పల్స్ రేట్ పడిపోవడం చేత వెనక్కి జరిగిపోతారు. ఈ బరువు దిగిపోయిందంటే తెలుస్తుంది ఒకటి. ఆ గట్టి మేళాలు అది వచ్చేటప్పుడు అంత శబ్దం ఉండదు కదా, పోయేటప్పుడు ఉండదు.
హ్మ్.
ఇవంతా వచ్చేసి పాజిటివ్ నెగిటివ్ వచ్చేసి ఫిజికల్ అటాచ్మెంట్తో సంబంధం. ఇలా జరుగుతున్న తరుణం. కానీ దేవతామూర్తులు శరీరం మీదకి రారు తల్లి. ఇప్పుడు దేవత ఇక్కడ బాగా గమనించాల్సిన విషయం ఇంకోటి, దేవత మరి బోనం ఎత్తుకుంటే మరి ఎవరికి నీవు బోనాన్ని ఇస్తావు?
అవును.
<laughs> చాలామందికి చెప్పాల్సిన విషయం కూడా అదే.
హ్మ్.
ఇప్పుడు నేనే దేవుణ్ణి అనుకుందాం, ఇప్పుడు నేను ఎవరికి ఇవ్వాలి బోనం తీసుకెళ్ళి?
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏంటంటే దేవత మన కోసం ఎదురు చూస్తుంది అక్కడ సింహద్వారం దగ్గర, మనం తీసుకెళ్ళి ఇవ్వాలి అమ్మకి.
హ్మ్.
ఈవిడ బోనాన్ని ఈవిడ తీసుకుపోతే అక్కడ తీసుకునే వాళ్ళు ఎవరు మరి?
హ్మ్.
కాబట్టి ఏంటంటే మనిషిలో ఉన్నది ఏంటంటే అమ్మ భక్తి హద్దులు దాటిన తరుణం అది. అంతకు మించి దాన్ని మనకు నా మీద దేవత వస్తుందని ఎల్లమ్మ కానీ ఇంకో దేవత కానీ పోచమ్మ కానీ అమ్మ కానీ ఇలా చెప్పుకోవడం వల్ల ఆరోగ్య స్థితిగతులు అభివృద్ధిలో ఉండవని అర్థం తల్లి.